మహానుభావుడు వీరభద్రుడి యొక్క ఉగ్ర తగ్గకపోతే దేవతలందరూ కూడా వచ్చి స్తోత్రం చేసిన ఆయన ఉగ్రత శాంతించకపోతే అప్పుడు మళ్ళీ జగదంబని ప్రార్థన చేశారమ్మా దేని వల్ల తగ్గుతుంది అంటే అమ్మవారండి నా పదహారు కళలలో ఒక కళ భద్రకాళీదేవిని పంపుతున్నాను అంటే ఆ భద్రకాళీదేవి వచ్చి అశ్శరభ దశరభ అశ్షరభ దరభ అంటూ ఆడింది ఆయన లెక్క పెట్ట అంతే ఉగ్రంగా ఉన్నాడు ఇలా కాదని ఆ భద్రకాళి స్వరూపం గోదావరి నదిలో స్నానం చేసి పైకొచ్చింది పైకొచ్చి కన్నెపిల్లగా పిల్లగా కనపడింది కనపడేటప్పటికి ఇంత ఉగ్ర స్వరూపం తగ్గిపోయి ఆమె చిటికిన వేలు పట్టుకొని మన ఇద్దరం పెళ్ళాడదాము అని నడిచి పెడుతుంటే మునిమండలి కనపడింది మునులు కనబడ్డారు వాళ్ళు వీళ్ళిద్దరికి మాకిద్దరికి వివాహం చేయమన్నారు ఇద్దరినీ ఒకే పీట మీద కూర్చోబెట్టి గబగబా పేటేసి ఒక పీట మీదే కూర్చోబెట్టి ఇద్దరికి పెళ్లి చేశారు అందుకే మునిమండలి మునిమండలి ఇప్పటికీ తూర్పుగోదావరి జిల్లాలో మురమళ్ళ మురమళ్ళ క్షేత్రం ఒక పీఠం మీదే ఉంటారు వీరభద్రుడు భద్రకాళి కన్యపిల్లకి కన్యపిల్ల రూపంలో వస్తే పెళ్లి చేసుకుని శాంతించాడు కనుక ఇప్పటికి ఆ క్షేత్రానికి ప్రతిరోజు వశిష్టాది మహర్షులందరూ అందరూ వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు అందుకే ఆ క్షేత్ర నిత్య కళ్యాణం పచ్చతోరణం ఏ కారణం చేత పెళ్లి కాని వాళ్ళు కూడా మురమళ్ళ వెళ్ళి కళ్యాణం చేసుకుంటే పెళ్ళైపోతుంది ఎంత మంది ఆడపిల్లలు మగపిల్లలు అలా పెళ్ళయినప్పుడు